భార్యాభర్తల సంబంధం అంటే ఏమిటి? భార్యాభర్తల సంబంధం అనేది జీవితకాల బంధం. ఇది ప్రేమ, నమ్మకం, పరస్పర గౌరవం మీద నిర్మితమై ఉంటుంది. ఆరోగ్యమైన సంబంధానికి సంబంధం కలిగిన మౌలిక అంశం కమ్యూనికేషన్ చాలా ముఖ్యమైనది. ఒకరి మాటలు ఒకరు శ్రద్ధగా వినాలి, అర్థం చేసుకోవాలి. ఇద్దరూ ఒక జీవితానికి భాగస్వాములు మని భావించాలి. నమ్మకం చాలా అవసరం, అలాగే నిజాయితీ కూడా కీలకం. బలమైన సంబంధం అంటే కొన్ని సందర్భాల్లో రాజీ పడటం, త్యాగం చేయడం కూడా అవసరమే. దంపతులు ఒకరినొకరు ప్రోత్సహిస్తూ, ఒకరి కలలు లకు ఒకరు సహాయం చేసుకోవాలి, వారి కలలను నెరవేర్చుకోవాలి. ఒకరికి ఒకరు మద్దతుగా నిలబడాలి. కలిసి గడిపే సమయం అనేది బంధాన్ని బలపరుస్తుంది. ఆరోగ్యకరమైన సంబంధానికి నవ్వు, సరదా, సాన్నిహిత్యం ముఖ్యమైనవి. ప్రేమ మరియు ప్రేమగా అభిమానించే వ్యక్తిగా ఒకరికి ఒకరు అభిమానము కలిగించుకోవాలి. హత్తుకోవడం వంటి చిన్న విషయాలు కూడా పెద్ద బంధంగా మారతాయి. నమ్మకం, గౌరవం అనే బలమైన పునాదితో జీవితంలోని సమస్యలను ఎదుర్కోవడం సులభమవుతుంది. సమర్థవంతమైన వివాద పరిష్కార పద్ధతులు కూడా సంబంధాన్ని బలంగా నిలుపుతాయి. చివరికి, ఆనందమైన భార్యాభర్తల సంబంధం ఇద్దరికీ సంతృప్తిని, సుఖాన్ని ఇస్తుంది. తమ బంధాన్ని ప్రాధాన్యంగా పెట్టుకున్న దంపతులు జీవితాంతం గాఢమైన సంబంధాన్ని నిర్మించగలరు. బలమైన వివాహ బంధం అనేది ఒక అందమైన జీవన ప్రయాణం. భార్యాభర్తల సంబంధం.